నమస్తే AVADHANAM. నిన్న తెలంగాణ హైకోర్టు ఒక సీరియస్ కామెంట్ చేసింది. అది కేవలం తెలంగాణకో ఆంధ్రప్రదేశ్కో పరిమితం కాదు. That is for the entire nation, for the governments at state and central level. ఎందుకంటే మాకు పౌల్ట్రీ పెట్టుకోవడానికి భూమి అడిగితే ప్రభుత్వం అలాట్ చేయట్లేదు అని వికారాబాద్ జిల్లాలో ఒక అతను కేసు వేసాడు గవర్నమెంట్ మీద. అది విచారణకు వచ్చింది, దాని మీద కామెంట్ చేసింది. అంటే అసలు భూములు ఎలా ఇస్తూ పోతారు, ఎందుకు ఇస్తూ పోతారు అంటే the court has pointed out, మీరు ఇలా ఇస్తూ పోతే చివరి గవర్నమెంట్కి అసలు ల్యాండే ఉండదు అని కామెంట్ చేసింది. వాస్తవానికి ఈ ప్రాసెస్ అంటే ప్రైవేట్ పార్టీస్కి, ప్రైవేట్ వ్యక్తులకు కానీ, ప్రైవేట్ ఎంటిటీస్ కానీ ల్యాండ్స్ ఇవ్వడం అన్న ప్రక్రియ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత కొంచెంగా మొదలైనది. తర్వాత రాజశేఖర రెడ్డి హయాంలో కొంచెం పెరిగింది. And again in B R S and other governments, whatever it is, నేను స్పెసిఫిక్గా గవర్నమెంట్ పేరు ఊరికే అది మొదలైంది తర్వాత ఇది అని చెప్పాను. కానీ ఒక లెక్క ఏమిటంటే చాలాసార్లు చాలా సందర్భాల్లో వచ్చే కామెంట్స్, చంద్రబాబు కిటికీలు తెరిచాడు, రాజశేఖర రెడ్డి ద్వారాలు తెరిచాడు, తర్వాత అసలు గోడలు కూడా లేకుండా అయిపోయింది. That's what the comment that came within the circles of journalist and these bureaucrats. అంటే అసలు గవర్నమెంట్ అంటే any government, whatever it is, whether it is centre or state, irrespective of parties, పార్టీలతో సంబంధం లేదు, కేంద్రమా రాష్ట్రం సంబంధం, వీళ్ళు ఎవరైనా సరే, అధికారులు ఎవరైనా సరే, they are only trustees for the public property. అంటే government is a public this one for which they are trustees. They do not have any authority to sell the lands. ఎవరికైనా సరే they can lease it out for ten years, fifteen years, twenty years, thirty years, forty years, whatever it is, they can lease it out, but they could not sell it. That's what the governments are doing. And దీంట్లోనే ఇటువంటి వాటిలోనే క్విడ్ ప్రోకో ఆ పదం మనం కొత్తగా వింటున్నాం, కానీ మేము ఇది ఇచ్చినది నువ్వు అది ఇయ్యి అనే పద్ధతి నడుస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి హయాంలో ఈ పదం కాస్త ఎక్కువ వచ్చింది, కానీ అంతకుముందు కూడా ఉంటుంది, లేకపోవడం లేదు. కానీ అసలు how the government can give its land And what happens? వీళ్ళకి వాళ్ళకి వీళ్ళకి వీళ్ళకి అందరికి ఇస్తున్నారు. Is it right? Surely not. And okay, లీజ్కి ఎందుకు ఇవ్వకూడదు? పెద్ద ఇండస్ట్రీ పెడతారు, somebody comes to provide, I mean establish industry with hundred crores, two hundred crores, thousand crores. Okay, give it for hundred years, give it for seventy years, whatever it is. Yes, మేము లీజుకు మాత్రమే ఇస్తాము, మీకు ల్యాండ్ మొత్తం ఇవ్వము, మీరు ఇన్వెస్ట్ చేస్తారో చేయండి, ఇంకేం కావాలో సపోర్ట్ చెప్పండి, అంతేగాని we don't అనే మాట చెప్పగలిగే రాజకీయ నాయకులు దొరకట్లేదు. We pity ourselves. And మన what ever the organisations, కుల సంఘాల, different organisations, whatever it is, they will bring undue pressure on the governments to allot lands for their societies, for their organizations and all this. ఇది ఎట్నుంచి ఎటు వెళుతుంది, ఎంతకాలం ఇట్లాగా? అండ్ కోర్టు చెప్పినట్టు at one point of time you may not be having any land for any purpose by the government. ఏం చేస్తారు? ఇప్పుడు నిన్న ఆయన చేసిన కామెంట్లో, ఆ కోర్టు దీంట్లో వచ్చినప్పుడు హైకోర్టులో న్యాయమూర్తి చేసిన కామెంట్లో, నిజాం దగ్గర నుంచి కొన్ని వేల ఎకరాల భూములు వచ్చాయి మీకు, ఏమైపోయాయి అవన్నీ, నేను ఏం చేస్తున్నాను వీటన్నిటిని? అదే కాదు, అంతకుముందు కూడా అంటే గవర్నమెంట్ చెక్ ఆఫ్ ల్యాండ్స్ చాలా ఉన్నాయి కదా, ఇలా ఇస్తూ పోతారు కాదు కదా. There should be at ఎక్కడో ఒకటి బిగిన్ కావాలి. అది ఎక్కడ బిగిన్ అవుతుందో తెలియదు, అసలు అవుతుందో అవుదో కూడా తెలియదు. ఎందుకంటే for any government, for any politi for any political party coming to power again and again is their first criteria. All others are secondary, third, fourth. అందుకే కొన్ని గవర్నమెంట్ స్కీమ్స్ని ఇన్వారియబుల్గా కంటిన్యూ చేయాల్సి వస్తుంది. వాటి వల్ల వెల్ఫేర్ అనుకున్న స్థాయిలో అనుకున్నంత జరుగుతుందా లేదా అంటే తెలియదు. కానీ ఆ స్కీమ్స్ని కంటిన్యూ చెయ్యకపోతే ఏమవుతుందంటే దాని మీద దుష్ప్రచారం మొదలవుతుంది. మొదలైంది everything goes wrong for the party in the power. So పేరు మారిస్తే మారుస్తారేమో కానీ ప్రీవియస్ గవర్నమెంట్స్ తెచ్చిన అన్ని స్కీమ్స్ అలా కంటిన్యూ అవుతూనే ఉంటాయి. The only reason is vote bank. మనం ఇంతకుముందు ఒకసారి మాట్లాడుకున్నాం, కేవలం మైనారిటీస్ మాత్రం ఓట్ బ్యాంక్ కాదు, ఇవన్నీ ఓట్ బ్యాంక్సే. Farmers vote banks, employees vote banks. మీరు సెక్షన్ వైజ్ వెళుతూ పోతే చాలా వస్తాయి vote banks. You have to derive on your own. A vote bank దేంట్లో ఉంది అనేది మీరు డిరైవ్ చేసుకోవాల్సింది. కానీ పొలిటీషియన్స్ నో. ఏ ఓట్ బ్యాంక్ టచ్ చేస్తే ఎన్ని ఓట్లు మనకు పడతాయి, ఏ ట్రెడిషనల్ దీన్ని టచ్ చేస్తే మనకి ఎక్కువ ఓట్లు పడతాయి, కొన్ని సెక్షన్స్ కొన్ని ఓట్లు అలా పడుతూనే ఉంటాయి. So they will paper those sections.
at the cost of the entire society. That's what is happening. And that's what the court is pointing out. How long you go on distributing lands అనేది కోర్టు అడుగుతుంది. బహుశా ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం కూడా సరైన సమాధానం చెప్పదు దీనికి. వాస్తవానికి నేషనల్ లెవెల్లో దీని మీద ఒక డిబేట్ జరగాలి. నేషనల్ లెవెల్లో చర్చ జరిగినప్పుడు మాత్రమే ఇటువంటి దానివల్ల ప్రయోజనం ఉంటుంది, లేకపోతే ఉండదు. AVADHANAM.